Hello everyone, welcome to mini vlog. నా డే రొటీన్ అనేది ఎలా ఉంటుందని చెప్పేసి నేను ఈరోజు అయితే షూట్ చేస్తున్నాను. అదే వీడియో మీతో అప్లోడ్ చేస్తున్నాను. మార్నింగ్ లేచి మా హస్బెండ్కి నేను ఫ్రూట్స్ అన్నీ అందిమని చెప్పింటే దాంట్లో వచ్చేసి మేము తోట దగ్గర తెచ్చిన మామిడి పండు అయితే పండు అయిపోయింది. అది కొంచెం కోసి మా హస్బెండ్ అయితే తిన్నారు. నేను కొంచెం టేస్ట్ చేశాను. ప్రెగ్నెన్సీ తర్వాత అయితే నేను ఫస్ట్ టైం టేస్ట్ చేయడము మా తోటలో మామిడి పండు. మార్నింగ్ వచ్చేసి నైట్ సోక్ చేసి పెట్టిన బాదం కాయలు అయితే తిన్నాను. తర్వాత వచ్చేసి నేను యాపిల్ పండు అయితే ఒకటి తీసుకున్నాను. వంట స్టార్ట్ చేయాలనుకున్నాను. అయితే కొంచెం నాకు ఈజీగా ఉండడం వల్ల బయట అయితే ఇడ్లీ తెప్పించుకున్నాను. అదైతే షూట్ చేయలేదు నేను. నెక్స్ట్ వచ్చేసి స్టవ్కి ఉన్న ఈ ప్లేట్స్ అయితే చాలా పాడైపోయినాయి. చాలా రోజుల నుంచి చేయించుకోవాలనుకుంటున్నాను, అయితే టైం కుదరలేదు. కుకింగ్ చేసినప్పుడు రెండు పంపించేస్తే కష్టం అయిపోతుందని చెప్పేసి కుకింగ్ చేసుకోవడానికి ఒకటైతే ఇచ్చి పంపించినాను. తర్వాత నెక్స్ట్ ఇంకోటి ఇచ్చి పంపించాలి. ఒకటైతే ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది, పెయింట్ వేసినారు వాళ్ళు స్ప్రే చేసి. నెక్స్ట్ ఇప్పుడు ఆఫ్టర్నూన్కి అయితే నేను లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. చిక్కుడుకాయ కర్రీ, తర్వాత వచ్చేసి రసం చేయాలనుకుంటున్నాను. మా అక్క ఒకటి రసం ప్యాకెట్ అయితే హోల్సేల్లో తెచ్చింది కదా, ఆ రసం ప్యాకెట్ అయితే ట్రై చేస్తున్నాను ఈరోజు. తర్వాత వచ్చేసి ఇక్కడ రైస్ అయితే చెరిగి పెట్టుకునేస్తున్నాను. రసం అయితే యాక్చువల్లీ ఎప్పుడు నేను చేత్తోనే స్మాష్ చేసి చేస్తాను. అయితే ఇప్పుడు కొత్తగా మా ఇంట్లో చేసినట్టుగా చేస్తున్నాను. అక్క వాళ్ళైతే ఇలాగే చేస్తారు, అందుకని చెప్పేసి అది టేస్ట్ నాకు చాలా బాగా నచ్చింది. అందుకని చెప్పేసి వెరైటీగా అదైతే ట్రై చేస్తున్నాను. నేను చాలాసార్లు అయితే రకరకాలుగా రసం అయితే బాగా చేసుకుంటాను, నాకు ఇష్టము. అయితే ఇంటి దగ్గర అయితే ఏ విధంగా అయితే చేసినారో అలా ట్రై చేస్తున్నాను. మిరియాలు, తెల్లగడ్డ, తర్వాత వచ్చేసి జీలకర్ర వేసినాను. ఇక్కడైతే మిక్సీ పట్టేసినాను టమోటాస్ అన్ని. టమోటాస్ అన్ని ఎక్కువగా మిక్స్ చేయకోకుండా కొంచెం రఫ్గా పట్టుకొని ఈ విధంగా అయితే వీడియోలో చూస్తున్నట్లుగా పట్టుకోవాలి. తర్వాత వచ్చేసి కొన్ని కావాల్సిన వాటర్ వేసుకున్నాను. తర్వాత పసుపు పొడి, కారం పొడి వేసి పెట్టేసినాను. ధనియాల పొడి అయితే అయిపోయింది. దానికోసం అని చెప్పేసి ఆల్రెడీ ప్రిపేర్ చేసి ఎక్కడో పెట్టినాను. ప్యాకెట్స్ అయితే నేను ఇంకా యూజ్ చేయకూడదు అనుకున్నా, అందుకని చెప్పేసి నేను ఇంకా ఆడిచి పెట్టుకున్న దాన్ని కొంచెం వెతికి తర్వాత అయితే వేసినాను. సాల్ట్, ధనియాల పొడి, కొంచెం కరివేపాకు వేసుకున్నా ఫ్లేవర్ కోసము. ఇంకా అదంతా మిక్స్ చేసేసి ఏ రసం చేసినా ఆనియన్స్ అయితే చిల్లీస్ అయితే అసలు వాడను. ఏమన్నా అవసరం అనుకో నాకు ఫ్లేవర్ అనిపించినప్పుడు నేనైతే చిల్లీస్ ఒకటి వాడతాను. అది వచ్చేసి చాలామంది అయితే ఆనియన్స్ అయితే వేస్తారు, నేనైతే వేయను. నెక్స్ట్ వచ్చేసి మా అక్క పంపించింది కదా నాకు రసం పొడి ప్యాకెట్స్, ఇవైతే బాగుంటాయంట, అందుకని చెప్పేసి నేను ట్రై చేసేకి రసం పొడి అయితే పెట్టేసినాను. రసం బాగా బాయిల్ అయిన తర్వాత లాస్ట్లో వేస్తున్నాను. మిక్స్ చేసుకొని కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇంకా ఇప్పుడైతే పోపు పెట్టేసుకోవాలి. ఆల్రెడీ రసం కోసమని నేను వెల్లుల్లి, జీలకర్ర, మిరియాలు వచ్చేసి దంచి పెట్టుకున్నాను కదా, అదే ఈ పోపులో వేసుకోవాలి. మా అక్క అయితే చాలా సింపుల్గానే చేసుకోవచ్చు అనింది. నేను ఇన్స్టెంట్గా ఫ్లేవర్ కోసం అయితే ఇది దంచి పెట్టుకున్నాను. నాకు ఎక్కువగా ఈ జీలకర్ర, తర్వాత మిరియాలు, వెల్లుల్లి లేదంటే రసం రసంలాగా అనిపించదు. ఇంకా రసం అయితే కంప్లీట్ అయినట్లే. ఇంకా కొంచెం టేస్ట్ చూసుకొని సాల్ట్ అయిందో చూసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత నేనైతే ఇప్పుడు చిక్కుడుకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఆమ్లెట్ కూడా చేయాలనుకుంటున్నా. చాలా రోజులు అయిపోయింది నేను ఆమ్లెట్ కూడా తినలేదు, నాకు వామిటింగ్స్ ఎక్కువ అవడం వల్ల. నెక్స్ట్ వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ కోసం నేనైతే ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను.
చిక్కుడుకాయ కర్రీ ఫ్రై చేసేటప్పుడు చిక్కుడుకాయ కర్రీ కూడా చాలా సింపుల్గానే చేసేస్తాను నేను, రసం లేక కాబట్టి. అదే మనం గ్రేవీ టైప్ అయితే కనుక ఎక్కువ టమోటాలు వేస్తాను. యాక్చువల్లీ ఇప్పుడు మళ్ళీ ఆఫ్టర్నూన్కి ఏమన్నా తక్కువ వస్తే నాకు రసం అలా అయిపోయింది అనుకో, మళ్ళీ తర్వాత వచ్చేసి నేను మళ్ళీ కర్రీ చేసుకోవాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి టమోటాలు కూడా వేసి చేస్తున్నాను. రసం అయిపోతే ఒకవేళ ఈ కర్రీని చేసుకోవచ్చు అని చెప్పేసి నేను టమోటాలు వేసి అయితే కర్రీ చేస్తున్నాను. ఆల్రెడీ చిక్కుడుకాయలు అయితే నేను బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను కొంచెం సాల్ట్ వేసి. తర్వాత వచ్చేసి ఇప్పుడు తాలింపు అంతా వేసుకున్న తర్వాత కొన్ని టమోటాలు వేసేసి పసుపు వేసుకున్నాను. తర్వాత వచ్చేసి నేను ఆల్రెడీ సాల్ట్ వేసి పెట్టుకున్నాను కాబట్టి సాల్ట్ అయితే లాస్ట్లో వేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి కారం పొడి వేసుకున్న తర్వాత ధనియాల పొడి. కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడైతే చిక్కుడుకాయలు వేసేసి మిక్స్ చేసుకోవాలి. చాలామంది అయితే డైరెక్ట్గా వేస్తారు, అయితే నేను ఎక్కువ వెయిట్ చేయాల్సిన అవసరం వస్తుంది మళ్ళీ స్టవ్ దగ్గర అని చెప్పేసి ముందే ఉడకపెట్టేసినాను. ఏ కర్రీ అయినా రానంత వరకు అయితే చాలా ఎవరైనా నేర్పించిన వంటకాన్ని అదే రకంగా చేయాలని ఫిక్స్ అయిపోతాం మన మైండ్. అదే మనం కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత ఏ కర్రీనైనా నేర్చుకొని కొంచెం బ్యాలెన్స్ చేయగలం అనుకున్నప్పుడు ఎన్ని రకాలుగైనా చేసుకోవచ్చు అనేది నాకు ఆఫ్టర్ మ్యారేజ్ అయితే అర్థమైంది. ఏ కర్రీ అయినా నాకు నచ్చినట్టుగా ఇన్స్టెంట్గా ఏ ఫ్లేవర్ కావాలో అలా నాకు నచ్చినట్టుగా చేసుకుంటాను అనమాట. దాంట్లో ఇదొక కర్రీ అనమాట, చాలా రకాలుగా చేసుకుంటాను నేను. ఇది ఎక్కువగా ఫ్రై చేస్తారు మా ఇంట్లో. ఫ్రై చేసి పప్పులేక ఎక్కువ ఉంటుంది. ఆ ఫ్రై చేసేది వచ్చేసి కొబ్బరి పొడి, తెల్లవాయి, కారం పొడి వేసి ఎక్కువ ఫ్రై చేసుకుంటారు. పప్పులేక అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అది కర్రీ కంప్లీట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా రైస్ అయితే ఇక్కడ కుక్కర్లోనే పెట్టుకుంటాను. నేను వచ్చేసి ఎక్కువగా ప్రెషర్ కుక్కర్లోనే పెట్టుకుంటాను, ఎందుకంటే దాంట్లో అయితే నాకు సాఫ్ట్గా ఉంటుంది. చాలామంది 3 విజిల్స్ లేదంటే 2 విజిల్స్ అలా పెట్టుకుంటారు మీడియంలో. నేను సిమ్లో పెట్టి ఒక గ్లాస్కి 2 గ్లాసెస్ అయితే వాటర్ పోస్తాను. పర్ఫెక్ట్ మెజర్మెంట్తో పర్ఫెక్ట్గా రైస్ అయితే చాలా సాఫ్ట్గా అవుతుంది. నెక్స్ట్ ఇంకా రసంలోకి నేను ఒకవేళ నాకు అది తినాలనిపించకపోతే అన్ఫార్చునేట్లీ మళ్ళీ కష్టం అయిపోతుంది కదా నాకు అని చెప్పేసి నేను కొంచెం ఒక ఎగ్ ఉంటే ఫ్రిడ్జ్లో చెక్ చేసుకొని ఇంకా ఆమ్లెట్ అయితే వేసుకున్నాను. ఎక్కువ స్పైసీ అయితే వేసుకోలేదు నేను. కుకింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత పెరుగు తీసి ఫ్రిడ్జ్లో అయితే ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ ముందే బయట పెట్టేసినాను. తర్వాత వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ, తర్వాత రైస్, రసము, ఆమ్లెట్ అయితే డిన్నర్కి అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు ఏం చేస్తారో ఈరోజు అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు చిక్కుడుకాయ కర్రీ, రసం అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఇది వచ్చేసి మార్నింగ్ టిఫిన్ అయితే చేయలేదు, ఓన్లీ లంచ్ టైంలో. ఈ లంచ్ చేసినవి ఈవినింగ్కి రొటీన్గా కంప్లీట్ అయిపోతుంది. నేను మా హస్బెండ్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే ఎక్కువగా టిఫిన్ చేసేసి ఆఫ్టర్నూన్కి 11కి 12:30కి అలా అయితే నేను లంచ్ అయితే ప్రిపేర్ చేసేదాన్ని. తర్వాత ఏమన్నా కొంచెం అలా కర్రీస్ ఉంటే కొంచెం బ్యాలెన్స్ చేసుకుని ఈవినింగ్ టైం అయితే ఎక్కువ వేరే కర్రీస్ అయితే చేసేదాన్ని. బట్ ఇప్పుడు అలా కాదు, మా హస్బెండ్ అక్కడే తినేసి వస్తారు క్యాంటీన్లో. అయితే మేము 4-5 మెంబర్స్ ఉంటాం. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం సింగిల్ అయిపోయినాం కాబట్టి నాకు కొంచెం డ్యూటీ టైమింగ్స్ చేంజ్ అయినప్పుడు నా డైట్ అనేది వేరే అయిపోతుంది. ఈవినింగ్ టైంలో ఇంకా నాకు లంచ్ టైంలో ఏదైతే చేసింటానో అదే నేను కంప్లీట్ చేయాల్సి వస్తుంది. వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్ కంప్లీట్ అయిన తర్వాత నాకైతే ఈ టానిక్ ఇచ్చారు, హిమప్ అని చెప్పేసి. అయితే ఇది నాకు తీసుకున్న తర్వాత బ్లడ్ అయితే చాలా ఇంప్రూవ్ అయింది, చాలా బెస్ట్ అనే చెప్పాలి. ఇది డైలీ వచ్చేసి మార్నింగ్ తీసుకోవాలి 9 లోపల, తర్వాత వచ్చేసి ఈవినింగ్ అయితే అంటే నైట్ 9 లోపల తీసుకోవాలి. ఒక కప్ విటమిన్ టాబ్లెట్స్ కూడా ఇచ్చారు, అవి కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఆఫ్టర్నూన్కి అయితే నేను టాబ్లెట్స్ అయితే తీసుకున్నాను, లంచ్ కంప్లీట్ అయిన తర్వాత వేసుకోవాలని చెప్పేసి అదే మీతో చూపిస్తున్నాను. నాకు ఈ టాబ్లెట్స్ ఇచ్చినారు కదా, ఆ కవర్స్ అయితే కవర్స్ పైన చాలా బాగా ఇచ్చినారు. టిఫిన్కి ముందు ఉదయం 8 గంటలకు అని చెప్పేసి, భోజనానికి ముందు మధ్యాహ్నం 2 గంటలకు అని చాలా బాగా అయితే ఇచ్చినారు. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.